ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి మార్చి 2025 11 మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలను చేయాలి అనే విషయాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వలన Kumbha rasi వారికి ఈరోజు అసహ్యత అనే భావన కలిగినా మీరు భారీ మూల్యం చెల్లించవలసి వస్తుంది. అది మీ సహనశీలతను కించపడేలాగా చేయడమే కాదు, విచక్షణా శక్తిని కూడా నిరోధిస్తుంది. అలాగే మీ బంధాలలో అగాధాన్ని సృష్టిస్తుంది. ఆర్థిక ప్రయోజన ఆలోచనలు గల అత్యంత తెలివినిండిన వాటిని ముందుకు తెస్తారు. ఈరోజు ఏదైనా నిర్ణయం మీకు తెలిసిన ఎవరిమీదైనా రుద్దాలని ప్రయత్నిస్తే మీకు మీరే హాని చేసుకున్నట్లే. ముఖ్యంగా ఈరోజు అనుకూలమైన ఫలితాల కోసం మీరు పరిస్థితిని ఓర్పుతో ప్రశాంతంగా నిర్వహించేలా చూడడమే మార్గం. ఈరోజు మీ ప్రేమ కథ అనుకోని మలుపు తిరుగుతుంది. ఇంకా మీరు మీ ప్రియమైన వారు మీతో వివాహానికి సిద్ధపడి మీతో మాట్లాడతారు. మీరు నిర్ణయము తీసుకునే ముందు అన్యాలోచించి నిర్ణయము తీసుకోవటం చెప్పదగిన సూచన. మీ వృత్తిపరమైన శక్తిని మీ కెరియర్ పెరుగుదలకి వాడండి. మీరు పనిచేయబోయే చోట అపరిమితమైన విజయాన్ని పొందుతారు. మీకు గల నైపుణ్యాలను అన్నీ కేంద్రీకరించి పైచేయి పొందండి. ఈరోజు మీరు మీ ఇంటిని చక్కదిద్దటానికి, శుభ్రపరుచుటకు ప్రణాళిక రూపొందిస్తారు. కానీ మీకు ఈరోజు ఖాళీ సమయము దొరకదు. కౌగిలింత వల్ల కలిగే ఆరోగ్య లాభాల గురించి మీకు తెలిసే ఉంటుంది. వాటిని ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు ఎంతగానో పొందుతారు. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందులను అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి నవరత్నమాలిక స్తోత్రాన్ని పారాయణం చేయండి. అలాగే దగ్గరలోని అమ్మవారి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకుంటున్నవంటి అన్ని పనుల్లో అంతా మంచే జరగాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. డబ్ల్యూ.